బల్ల గుద్ది చెబుతున్న మిథున రాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. రేపు రాత్రి 12 గంటల తర్వాత మీ జీవితంలో పెను మార్పులు, మీరు ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఏ స్త్రీ విషయంలో మీకు అదృష్టం కలిసి రాబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సమయంలో వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు చూస్తారు. మీ జీవితంలో మీరు ఒక స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఆ స్త్రీ కారణంగా మీరు ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏ స్త్రీ అయితే మీకు అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుందో, అంతేకాకుండా ఏ స్త్రీ కారణంగా మీ జీవితంలో చాలా మార్పులు అనేవి ఈ సమయంలో మీరు చూస్తారో ఆ స్త్రీని మీరు అసలు వదిలిపెట్టకూడదు. ఆ స్త్రీ మీ తల్లిగారైనా లేదా ధర్మపత్ని అయినా సరే కావచ్చు. కనుక ఆ స్త్రీ విషయంలో కొన్ని అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా ఆ స్త్రీ సహకారం అయితే అందిస్తుంది. మీకు ఏ ఇబ్బంది కూడా కలగకుండా ఆ స్త్రీ మీకు ఏ కష్టం వచ్చినా అడ్డుగోడగా నిలుస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఆ స్త్రీ కారణంగా మీకు ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. మంచి సమయం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులను విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. తృతీయంలో చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఎట్టు పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. వ్యాపారంలో లాభాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా విశేషమైన ప్రగతి సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన విషయాల్లో పెద్దల యొక్క ఆశీర్వచనాలు అందుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఉద్యోగం విషయంలో ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. శ్రద్ధగా పనిచేయాలి. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. బంధువుల దగ్గర మాట విలువను కాపాడుకోవాలి. ఇష్టదేవత స్తోత్ర పారాయణం చేస్తే మీకు అంతా కూడా అనుకూల ఫలితాలు అయితే ఉంటాయని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం చక్కగా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. ఈ మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణము కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా స్నేహితులు ఉంటారు. వీరి కారణంగా, బంధువుల కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. తమ మనసులో ఉన్నది వీరు ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసే వ్యాపారాలు చేసి చాలా మంచి లాభాలు కూడా వీరు గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించి చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునే ఉంటుందండి. వీరు మంచి చెడులను విస్మరించడంలో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరెప్పుడూ కూడా భిన్నాభిప్రాయాలు కలవారు. అలాగే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా వీరు కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువగా విలువను ఇవ్వడం వలన జీవితంలో కొన్ని సమస్యలు అనేవి వీరు ఎదుర్కొనవచ్చు. ఉదాహరణకు వీరి ఉన్నత చదువులు చదవాలని ఆశ, కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువుల సలహాలు, అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడే ఆపేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో నష్టపోయే అవకాశాలు కూడా వీరికి కనిపిస్తూ ఉన్నాయి.
దీని కారణంగా వీరు జీవితంలో నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనేక సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు, కానీ కుటుంబ సభ్యుల విలువకు వీరు గౌరవాన్ని అందిస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా కంగారుగా, భయంగా ఉంటారు, కానీ దీనిని వీరు బయటపడనివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాస రచన, రైటింగ్ స్కిల్స్ కూడా అధికంగా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగంలో కూడా వీరు రాణిస్తారు. వీరు మీడియా రంగంలో కూడా చక్కగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి, న్యాయ ధర్మాల వైపు ఆ దిశగా ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. నీతి, న్యాయ ధర్మాల్లో మధ్యవర్తులుగా ఉండి న్యాయం వైపు తీర్పులు ఇస్తారు. న్యాయాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది. వీరి దగ్గర ఎంత డబ్బులున్నా సరే జీవితంలో ఏదో ఒక అసంతృప్తి అయితే మిథున రాశి వారిలో కనిపిస్తూ ఉందండి. వీరికి లలిత కళలు, సంగీతం అంటే అభిరుచి అధికంగా ఉంటుంది. కానీ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు వీరి సంతానానికి మధ్య భేదాభిప్రాయాలు అధికంగా వస్తూ ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుస్తారు. ధనాన్ని కూడా పెట్టి పెద్ద పెద్ద వస్తువుల మీద ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో స్నేహితులని నమ్మి పెట్టుబడి పెట్టి నష్టపోయిన సందర్భాలు కూడా లేకపోలేదు. వీరు మాటకారులు. మాటల్లో చమత్కారం అధికంగా ఉంటుంది. వీరు మాట్లాడడానికి అవతల వారికి అవకాశం ఇవ్వరు. వీరే మాట్లాడుతూ ఉంటారు. అంత మాటకారులు వీరు. అయితే వీరు ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తూ ఉంటారు. ఎదుటివారు ఒక ఉద్దేశంతో మాట్లాడితే వీరు ఇంకొకలాగా అర్థం చేసుకుంటూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో వచ్చినటువంటి అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టుకుంటారు. దీని వలన జీవితంలో వచ్చిన అవకాశాలు విడిచిపెట్టేసే అవకాశాలు ఉన్నాయండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.